Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము పరిశుద్ధ భూమి. ఓడతో పాటు నోవాహు విశ్రాంతి తీసుకొనుటకు దేవుడు అతనికి ఏర్పాటు చేసిన స్థలము అరారాతు పర్వతము. అరారాతు అనగా పరిశుద్ధ భూమి అని అర్థము. అతడు పరిశుద్ధ భూమికి వచ్చు వరకు అతడు గురి లేకుండా తిరుగుచుండెను. అదే విధముగా మనము కూడా మన క్రైస్తవ జీవితమందు పరిశుద్ధ జీవితములో అడుగుపెట్టు వరకు ఎటువంటి ఉద్దేశము గాని ప్రాణములో విశ్రాంతి గాని లేకుండా సంచరించుచుందుము. నోవాహుకు వర్తించినంత వరకు అతనిని పరిశుద్ధ భూమియగు అరారాతు పర్వతమునకు తోడుకొని వచ్చు ఉద్దేశముతో భూమి మీద జలప్రలయము పంపబడెను. అదే విధముగా మనము సీయోను అను పర్వతమును చేరుటకు మనకు సహాయము చేయవలనను ఉద్దేశముతోనే ఉపద్రవములు మనకు అనుమతింపబడుచున్నవి. ఓడను దిశ త్రిప్పుటకు చుక్కాని ఉన్నట్లు కనిపించలేదు. మానవ కృషి లేక ప్రయత్నమేదియు దానిని పర్వతమునకు తీసుకుని రాలేదు. నోవాహు ఓడలో నిలిచియుండిన విధముగా మనము కూడా దేవునిలో నిలిచియుండినట్లయితే మనము పరిశుద్ధ జీవితము చేసి పరిశుద్ధ పర్వతము చేరుటకు మనకు సహాయము చేయునది కేవలము దేవుని కృపయే గాని మన యొక్క గొప్పతనము మన సామర్థ్యము కానే కాదు. పరిశుద్ధ భూమి చేరిన తరువాత నోవాహు సర్వలోకమునకు ఏలికగా చేయబడెను. మోషే మరియు యెహోషువ గొప్ప నాయకులుగా మార్చబడకముందే, వారు గొప్ప కార్యములు చేయకముందే దేవుడు వారిరువురిని పరిశుద్ధ భూమికి తీసుకుని వచ్చిరి. అయినను దేవుడు వారికి సెలవిచ్చేంత వరకు మోషేయు యెహోషువాయు తాము నిలువబడిన స్థలము పరిశుద్ధ భూమి అని ఎరుగకపోవుట ఆశ్చర్యకరమైన విషయమే. నేడు ఆత్మీయ లోకములో నాయకులని పిలువబడు అనేకులు తాము ఒక పరిశుద్ధ జీవితము చేయుచున్నారని తలంచుచున్నారు. అయ్యో, ఎంత దయనీయమైనది! వారి జీవితము వారిని గూర్చి అలాగు సాక్ష్యమిచ్చుటలేదు గదా. ఓడ పరిశుద్ధ భూమి మీద నిలిచినప్పుడు కొండ శిఖరములు కనబడెను. ఆదికాండము 8వ అధ్యాయము 5వ వచనము. పర్వత శిఖరములు కనబడుట అనగా మనము దేవుని యొక్క పరిశుద్ధతలో విశ్రాంతి పొందుటను నేర్చుకునినప్పుడు మనకు లభించగల మిక్కిలి ఉన్నతమైన ఆత్మీయ ప్రత్యక్షతలు మరియు అనుభవములు మొదలగు వాటి యొక్క లోటుపాటులు కనుగొనుటను చూపుచున్నది. తీర్పు తీర్చు నీళ్లు క్రిందికి వచ్చినప్పుడు నోవాహు పైకి వెళ్ళెను. అటు తరువాత అతడు భూమి అంతటిపైన రాజ్యాధిపత్యము చేయుటకై క్రిందికి దిగి వచ్చెను. అదే విధముగా తీర్పు తీర్చబడినప్పుడు పరిశుద్ధులు మధ్యాకాశమునకు పైకి ఎక్కిపోవుదురు. 7 సంవత్సరముల శ్రమల కాలము తరువాత వారు క్రీస్తుతో పాటు 1000 సంవత్సరములు ఏలుబడి చేయుటకై భూమికి దిగివచ్చెదరు. పరిశుద్ధులు తీర్పును తప్పించుకొని తనతో పాటు ఈ లోకమును ఏలుబడి చేయుటకై వారు తనయందు నిలుచుటకును పరిశుద్ధ భూమిని చేరుటకును దేవుడు వారిని పిలుచుచున్నాడు.
ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.